ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా వచ్చేసి హ్యాపీ క్రిస్మస్ డే. సో ఏంటంటే కొంచెం బాగా రెడీ అయ్యి నీట్గా హ్యాపీగా అయితే చెప్పిండాల్సింది. సో ఏంటంటే ఏం లేదు, ఇంకా నందుకు వచ్చేసి ఫీవర్ కదా నిన్నటి నుండి. అది కాకుండా నిన్న ఇంటి దగ్గర పనులు చేసుకోవడానికి సరిపోయింది మధ్యాహ్నం నుండి. మధ్యాహ్నం తర్వాత సురేంద్ర మళ్ళీ చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ చేను కాడికి వచ్చేసిన కాసేపు పిల్లల్ని చూసుకొని. అందుకే ఫ్రెండ్స్ పగలు చెప్పలేకపోయినాను, ఇప్పుడైతే చెప్తున్నాను. అందరికైతే హ్యాపీ క్రిస్మస్ డే. అందరు హ్యాపీగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి.
మంచిది. ఇంకా
తినే తీసుకున్నావా?
యాడ తీసుకుంటా
ఆయన తీసుకోలే ఆయన. Okay, hi friends, welcome to Surendra Allagadda. ముందుగా వచ్చేసి అందరికి హ్యాపీ సండే. మీరు కూడా మాలాగే సండేని ఎంజాయ్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నా. సో మేమైతే సండేని ఇలా ఎంజాయ్ చేస్తున్నాం చేలో. ఇక్కడ ఇదైతే కనుక మనం దీంట్లో కల్లింగ వేసిన చేను అనమాట.
ఆమె చూడు ఒక చేత పీక్కొని చెంచాలో పెట్టుకొని తింటుంది. సో నిన్న హనుమంతు ఏంటంటే శనివారం అని తినలేదు, అందుకోసం ఈరోజు శనివారం అని ఆయన కోసమే సండే అని నాటుకోడి బిర్యానీ చేస్తుంది. కోడిని అయితే వాళ్ళ అల్లుడే తీసుకొచ్చినారులేండి. కొత్త నేను కోడి తెచ్చా బిర్యానీ చేసి పెడతా అని.
సో అక్కడైతే కోడి రెడీ అవుతా ఉంది మనకి.
కోడి రెడీ చేసే మనిషిని చూస్తారా?
కానీ వెళ్తాను నువ్వా ఈగలు
ఇద్దరు ఈ మనిషే కోడిని రెడీ చేసే మనిషి.
కొండీగలు
రే పురుగు పడిందిరా దానికి.
నిన్ను అన్నాను రా అని చెప్తానా, కాళ్ళు బండకేసి కొడతా.
నేను లే హనుమంతు గారిని చెప్పు మామా అంటుండు చిలకల.
సో ఇక్కడైతే నా రెడీ చేస్తున్నాడు.
కొంచెం పోయి దూరంగా వచ్చింది మేలు.
రై
ఎందుకు అట్టడన్నీ వేసినప్పుడు ఇది కింద పడుతుంటుంది. సో వాళ్ళు చికెన్ రెడీ చేసేసరికి మనం కోడిని తయారు బిర్యానీ చేసేద్దాం. ఏం బావా ఏమన్నా ముక్క
మీ బావ కింద పడిన హెడ్సెట్ పెట్టుకున్నాడు. లైట్గా పుదీనా అయితే వేసేసింది. దాని తర్వాత పుదీనా తర్వాత అయితే కొత్తిమీర అయితే వేస్తుంది.
షాక్ ఏది
శాఖని బిడ్డ ఎత్తుకుపోయిందిలే.
ఆయన పోగొట్టు వస్తుంది.
ఇట్లా వేసుకుని కారం నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఉల్లిగడ్డ, టమాటా పండు, పచ్చిమిరకాయ, పుదీనా, కొత్తిమీర వేసుకొని తింటే తెలుసా.
సో దీంట్లో మనం కొంచెం అల్లం పేస్ట్ కూడా వేద్దాం.
ఇంతకీ బిర్యానీనా పలావా?
నువ్వు తినాకులే, మేము తింటాం కానీ నువ్వు ఈరోజు ఉపవాసం ఉండవా?
ఉంటలే, ఎందుకున్నాను? నువ్వు చెప్పినప్పుడు ఉండకపోతే ఎట్టా?
ఏంది
నువ్వు చెప్పినప్పుడు ఉండకపోతే ఎట్టా?
ఓ సన్న డైలాగ్ వేసినవే నువ్వు.
ఇవి కూడా అక్కడ నాటాల తీసుకుని నన్ను నాటుకుంటే ఇలా పట్టుకుంటే ఇలా అయ్యా. ఎప్పుడన్నా చేను కాడకు వచ్చినప్పుడు దీంట్లో కొంచెం ఇది కూడా యాడ్ చేద్దాం.
పిచ్చి పిచ్చి వేసి లాస్ట్కి బిర్యానీ అంటే ఎట్టే నేను.
పిచ్చి పిచ్చి చేసిందే, మంచి మంచి చేసినాను కానీ లాస్ట్ బిర్యానీ అదిరిందా లేదా మ్యాటర్ అది.
నాలుగు మసాలాలు వేసి నాలుగు ఆకులు వేసి వచ్చే అది బిర్యానీ అయిపోతుంది.
అదొకట్లా అయ్యా మాకు
ఎప్పుడన్నా ముస్లింలు బిర్యానీ తిన్నావా?
ఎప్పుడైనా తినిపించినావా? బట్టల సాహిబ్ని అడగాలి
ఏమని
బిర్యానీ అంటే చేస్తారు సాహిబు మీరు అని అడగాలి.
ఎట్లా తీసుకురా అంటావు అనుకున్నానే. సాయిబు ఇంట్లో బిర్యానీ చేసుకున్నాడు ఒక క్యారీ.
సాహిబ్ ఇంటికాడ అంతా పుదీనా ఉందంట, పాలక్కనింది.
అది కాదు, ఎట్నో సాయిబు ఇంటికి పోయి ఇంట్లో బిర్యానీ చేసుకున్నప్పుడు ఒక క్యారీ కట్టుకురా సాయిబు అంటావు అనుకునేనే. అదే
అట్టెందుకు చెప్పినా కూడా సాహిబ్ కట్టించుకోవచ్చు, ఎందుకు కట్టుకున్నాడు? సాహిబ్ మంచిగా లేవే.
యాడికి రా. ఇప్పుడు ఆ 29 రూపాయలు మోసుకురానికి వచ్చిన ఇంత దూరం, అటు పోయినప్పుడు వద్దు కదా. అయిపోయింది కొంపేసి మళ్ళీ కొనాలనా? సో ఈయన కోడిని కోయరా అంటే ఏదో పెద్ద పొట్టేళ్ళు కోసినట్టు ఫీల్ అయిపోతున్నాడు. మొద్దు అది ఇంటికాడికి పెట్టి ఈయన ఇంకా బాగా మనకది కానీ పా.
మనకి
ఇంటికాడ కోసుకుని పెట్టరా అంటున్నా, మొద్దు బాగుంది కదా అని.
సన్నగా
రే చూసుకొని పోయిరా దాన్ని. కానీ ఇలా పోయిపోయింది ఇంకా.
మీది లేట్, మాది అయిపోయింది పని.
బియ్యం నానబెట్టిన
బియ్యం నేను నానబెట్టిన కడిగి బేచ్చంగా దాంట్లో
9 బియ్యం నానకాడ తొందరగా అవుతుంది.
కొంచెం లేట్ అయినా పర్లేదు మీకు, నువ్వు చేసినప్పుడు అయిపోతా కానీ నీకు అదో డేట్ కోసి దాంట్లో వేసుకో.
బియ్యం కడగద్దు, నేను బియ్యం కడగ అందుకే తొందరగా కడిగి బియ్యం దాంట్లో వేస్తా అంటుంది. ఈ పుదీనా నాటాలి పోలు మనం, ఆ నాటాల బాగుంటుంది కాడ.
ఏడు నాటరు, ఇది కూడా మంది చూడరు. ఆడ నాటరి, ఆడ నాటరి
అయిపోయింది.
వంట పెట్టే
అంటే నేను పని మనిషినే వండి మంట పెట్టి వండి వంటలు చేసేది నువ్వే కదా ఆటోమేటిక్ ఇంట్లో.
నేనేమన్నా పని మనిషినా మీకు వంటలు చేయనీకే?
పోలుగా మీ పిన్ని డ్రెస్ ఎట్టుందిరా?
ఎట్టుంది? గిజిగా డ్రెస్ ఉంది.
జిగు జిగు చూసుకొని పోయి.
వాడు నిన్ననే సన్నగా నవ్విండాడ.
వాళ్ళు అట్లనే చూస్తారు నా ఏం
యూట్యూబ్లో తీసుకుంటున్నారు వాళ్ళకి బాగుంటాయి కానీ అంటుంది. అయ్యమ్మ
దొంగలు పట్టే
నువ్వు వీడియోలో అనేంగా
దొంగలు కొట్టే చూడండి ఫ్రెండ్స్, దొంగలు పట్టే తల్లి, దొంగలు పట్టే కొడుకు, దొంగలు పట్టే చెల్లెలు, అందరు దొంగలు పట్టేటోళ్ళే.
నువ్వు దొంగలు తినేటోడువేమో చేసి పెట్టా.
నేను తింటా అబ్బా. ఏ డబ్బులు పెట్టే కోడి కంటే కూడా దొంగ కోడే బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు బాగా ట్రై చేసినట్టుండే దప్పంగా.
ఓమా పోయి దేవా దప్పంగా ఎట్టా తెలుసా?
ఓకే ఫ్రెండ్స్, దీంట్లో బియ్యం అయితే వేసేస్తున్నా కడిగి. ఏంటంటే ఈ జీవితం వంటలు వండడానికి ఉన్నట్టుంది, ఇంతకు మించి ఇంకేరేది లేనట్టుంది నా జీవితానికి.
అది మంచి పెట్టుకుంటుంది.
ఆ సామత లేకుండా కదా వండుతుండేది ఇలా.
ఆగు, మా ఆయన కోడలు వచ్చిందంట.
అంటే అంటే కోడలు తెచ్చే ఇద్దరు కలిసి వండుకుంటున్నాడే. ఆమెను కూడా అంటే నీ భార్యను కూడా వాళ్ళ మిమ్మల్ని కాడ ఉంచవారా?
ఆహా తినే
వాడు పోడంటంగా ఊరికి ఈయన ఉంటాడు అంటే చిన్నగా అంకన కనిపించి నువ్వు దాంట్లో పెట్టుకుంటా అంటే వీడియోలోడు అంకన కానీ దాంట్లో వీడియోస్ పెట్టుకుంటలే పిన్ని అంటుండు.
నాకు ఆ ఊరు వద్దు, ఆ మనుషులు వద్దు.
పెట్టుకోరా దీంట్లో ఉన్నట్టు కానీ మేము నీకైతే లాగిన్ చేయడు బాబాయ్ అని చెప్పిన.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బిర్యానీ అయితే దించేసింది. నెక్స్ట్
గంట అయింది అది కానీ అంత పైకింటి పోయి ఆడ అయ్యేది అదే కళ్ళిందే అడుగుతూ చూపించు కదా, నాకు చూడబుద్ధి అవుతుందంటే.
కాలుతుంది తీ. కలర్లు తెచ్చుకోలే. అరే వారే వారే,
కలర్లు ఎత్తారు దాంట్లో.
కలర్లు వేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది.
వాడు ఆడబెట్టిండో పూలగాడు నిన్న.
మొత్తానికి అయితే ఇంకా నాటుకోడి అయితే పొయ్యి మీద ఎక్కించేసింది. కానీ సుబ్బు వండుతాడు, నేను అయితే మడవ కడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు మడవ వచ్చింది అనమాట, మడవ కట్టేసుకుంటున్నా.
ఏంటంటే వీళ్ళ పనులు చేసుకుంటే వంట చేస్తూ ఉండ.
లాస్ట్కి మేము తిన్నికి వచ్చాం అంతే. ఇది చూడండి, ఈడొక మనిషి, పెద్ద మనిషి, ఆడొక మనిషి, ఎందరోలే ఫ్రెండ్స్ మా చేనికి పని చేయనికి. Okay, hi friends, welcome to subbuallagdda. మొత్తానికి అయితే ఫైనలీ మేమందరం వండేయడం అయిపోయింది, ఇంకా తినడం మొదలెట్టేసినాం.
అర్ధుడు తినడు, పుక్కోడు. నువ్వు తినామా?
నేనెందుకు తినను స్వామి?
నువ్వు ఒక్కనే ఇంకా తినేది, ఇంకెవరు తినం.
కూర్చోడ కూర్చో, నీకు ఒక పని చెప్పాలా?
సో వాళ్ళిద్దరు బావ మరదలు పక్క పోయినారు. బా ఏం పద్ధతి కూర్చున్నారబ్బా, చాలా పద్ధతి కూర్చున్నారు ఇద్దరు.
ఎట్లా బా, పద్ధత పద్ధత కూర్చోరు కానీ మొత్తానికైతే
దా
ఏ ఏంది వానికి ఇప్పుడుండే మూడులో శిరవ పెట్టే తక్కువ.
సరిపోద్దులేదు.
అది కాదు, ఆహా అది కాదు, నీ కొడుకు ఏంది నీ ముక్రా ఇచ్చినట్టున్నావు షూలు పెట్టుకొని?
నీళ్ళు వేసి
నాదే
వాడు కొనుక్కున్నాడు.
సరిపోద్దేమే, సరిపోద్దా?
ఇంకొంచెం పెట్టలేరా?
దొరా.
ఏ కడుపు నిండా తిన్నారు అబ్బా, మిగిలి ఆఖరి.
ముక్కది బిట్టుడు.
ఏమన్నా డైలాగ్ వచ్చింది మీ పిన్ని జోళ్ళ నోట్లోంచి ఈరోజు?
అద్దుడు సద్దు బువ్వ.
మళ్ళీ ఇంటి తీసుకోవడం, కడుపులు
సర్దిబోనా?
ఇద్దాడ సద్ది.
పట్టకుండా కూడా తినేసేయాల.
ఏ ఇంటికి తీసిపోతేమి?
ఎందుకు మళ్ళీ ఇసుకే బుసుకే.
అరటాకులు అన్నం అరసేపు ఉండేది, అది అరిగిపోతుంది ఊరికనే.
అరశేఖర్ అంట స్వామి నీ కొడుకు, దేవుడా.
దేవుడు గుర్తొచ్చింది.